sugreev తన వానర సేనను సీతాన్వేషణకు పంపించినప్పుడు మధ్య భారతాన్ని కేంద్రంగా చేసుకుని ఒక్కో దిక్కుకు ఒక్కో సైనిక బలగాన్ని పంపించాడు. దక్షిణ దిక్కుకు పంపించిన సైన్యానికి వాలి కుమారుడు అంగదుడు నాయకత్వం వహించాడు. దక్షిణ దిక్కుకు వెళ్లే సైన్యాన్ని వింధ్యపర్వతం నుంచి బయలుదేరి దక్షిణం వైపు వెళ్లాలని ఆదేశించాడు. ఈ టీంలో sugreev, అగ్నికుమారుడైన నీలుడు, హనుమంతుడు, బ్రహ్మదేవుని కుమారుడు, గొప్ప బలం కలవాడైన జాంబవంతుడు, సుత, శరారి, శరగుల్మ, గజ, గవాక్ష, గవయ, సుషేణ, వృషభ, మనింద, వివిధ, విజయ, గంధమాదనులు, అగ్నిపుత్రులైన ఉల్కాముఖ, అనంగుడు వంటి వీరులున్నారు. ఈ సైన్యానికి మధ్య భారతం నుంచి దక్షిణం వైపు ఉన్న అనేకానేక ప్రదేశాల గురించి sugreev సంపూర్ణంగా వివరించుకుంటూ వచ్చాడు. ముందుగా వింధ్యపర్వతం గురించి సుగ్రీవుడి వర్ణన మొదలైంది. ఈ వింధ్యపర్వతం ఉత్తర దక్షిణ భారతాలకు వారధిగా ఉంది. ఇక్కడి నుంచి ప్రపంచంలో దక్షిణ భూభాగాన్ని sugreev వర్ణిస్తూ పోయాడు. నదులు, పర్వతాలు, నగరాలు అన్నింటినీ డిస్కస్ చేశాడు. ఎక్కడికి వెళ్లాలో ఎక్కడికి వెళ్లకూడదో వివరంగా చెప్పాడు. ఎక్కడెక్కడ ఏమేమి ఉంటాయో చక్కగా వివరించాడు. kishkindha కాండలోని ఈ వర్ణనను చూడండి. అనేక శిఖరములు, వృక్షములు, లతలు గల వింధ్య పర్వతములు, మహాసర్పములు నివసించు రమ్యమైన నర్మదా నదిని, రమ్యమైన గోదావరి నదిని, కృష్ణవేణి మహానదిని, మహాసర్పములు నివసించు సుందరమైన వరదా నదిని, మేఖల దేశము, ఉత్కళ దేశము, దశార్ణ నగరములను, అబ్రవంతి, అవంతి నగరములు అన్నింటినీ వెతుకుడు. విదర్భ, సృష్టిక, మాహిశక, మత్య, కళింగ, కౌశిక, ఆంధ్ర, పుండ్ర, చోళ, పాండ్య, కేరళ దేశములను పర్వతములతోనూ నదులతోనూ గుహలతోనూ నిండిన దండకారణ్యమును, గోదావరి నదిని వీటన్నింటినీ అన్వేషించుడు. ధాతువుల చేత అలంకరింపబడినవి, విచిత్రమైన శిఖరములు గలవి, శోభతో కూడినవి, పుష్పించి చిత్రవర్ణములుగా గల అరణ్యములు కలది అయిన మలయ పర్వతమునకు వెళ్లి అందమైన చందనవనములు గల ఆ మహాపర్వతమునందు వెతుకుడు. పిమ్మట మీకు అక్కడ నిర్మలమైన జలములతో నిండి అందముగా ఉన్న కావేరీ నది కనబడును. దానిలో అప్సర స్త్రీలు విహరించుచుందురు. ఇందులో నర్మద, గోదావరి, కృష్ణ, కావేరి ఈ నదుల గురించి తెలియనిదెవరికి గనుక? sugreev వింధ్య నుంచి కిందనున్న అంటార్కిటికా వరకు వివరించాడు. వీటిలో మహారాష్ట్రలోని నేటి విదర్భ నుంచి కర్ణాటకలోని మహిశక, మధ్యప్రదేశ్లోని మత్య, నాటి కళింగమైన నేటి ఒడిస్సా, మన ఆంధ్ర, తమిళనాట చోళ, పాండ్య దేశాలు, కేరళలో మలయానిలం అన్నింటినీ వివరంగా చెప్పుకుంటూ వచ్చాడు.
ఈ మలయ పర్వత శ్రేణి పశ్చిమ కనుమల్లో ఉంది. ఇందులో ఒక భాగాన్ని సహ్యాద్రిగా పిలుస్తారు. ఈ పర్వత ప్రాంతాలన్నీ కూడా గంధపు చెట్లకు, సుగంధ ద్రవ్యాల తోటలకు ప్రసిద్ధి. అందుకే వీటిని గంధర్వ పర్వతాలు అన్నారు. ఇక నర్మదా తీరం నుంచి దక్షిణం వైపు చేసే ప్రయాణంలో ఉన్న ప్రదేశాలు వివరాలతో పాటు అగస్త్య తార గురించి సుగ్రీవుడు వర్ణించిన తీరు ఆశ్చర్యమేస్తుంది. సుందరమైన మలయ పర్వత శిఖరమునందు కూర్చున్న మునుశ్రేష్ఠులైన సూర్యుని వంటి కాంతివంతుడైన అగస్త్యుడు మీకు కనబడును. పిమ్మట ప్రసన్నుడైన ఆ మహాత్ముని అనుజ్ఞ పొంది మొసళ్లతో నిండిన తామ్రపర్ణి నదిని దాటి వెళ్ళుడు. చిత్రములైన చందనవనములు ఆవరించి ఉన్న ద్వీపములు, ఉదకములు గల తామ్రపర్ణి నది యువతి అయిన స్త్రీ తన ప్రియుని చేరినట్లు సముద్రమును చేరుతున్నది. మీరు అక్కడికి వెళ్లి పాండ్యదేశపు కోటకు అమర్చిన బంగారు వికారమైన ముత్యముల చేత మణుల చేత అలంకరింపబడిన దివ్యమైన తలుపును చూడగలరు. అటు పిమ్మట సముద్రమును సమీపించి చేయవలసిన కార్యమును నిర్ణయించుకొనుడు. అక్కడ అగస్త్యుడు సముద్రం మధ్యలో నిలిపిన సుందరమైన మహేంద్ర పర్వతం ఉన్నది. దాని చర్యలు వృక్షములు నానా వర్ణములలో ఉండును. బంగారు వికారమునైన ఆ పర్వతము మహాసముద్రములోనికి చొచ్చుకొని ఉన్నది. ఆ పర్వతం వికసించిన పుష్పములు గల అనేక విధములైన వృక్షములతోనూ లతలతోనూ ప్రకాశించుచుండును. చాలా మనోహరమైన ఆ పర్వతముపై దేవతలు, ఋషులు, యక్షులు, అప్సర స్త్రీలు, సిద్ధులు, చారణులు నివసించుచుందురు. దేవేంద్రుడు ప్రతి పర్వతమునందు ఆ పర్వతమునకు వచ్చుచుండును. ఇక్కడ దక్షిణం వైపు సీతాన్వేషణకు బయలుదేరిన వానర సైన్యం ముందుగా వింధ్య పర్వత శ్రేణులకు దిగువన నర్మదా నదికి కిందుగా ప్రయాణం ప్రారంభించింది. ముందుగా చెప్పినట్టు భారతదేశం పశ్చిమ కనుమల్లో మలయ పర్వత శ్రేణులు కర్ణాటకలోని అరేబియా సముద్ర తీరం వెంబడి గుజరాత్ తీర ప్రాంతం చివరిలో ప్రారంభమై మంగళూరు నుంచి కేరళ మీదుగా తమిళనాడులోని తిరునల్వేలి ప్రాంతంలో ముగుస్తున్నాయి. ఈ పర్వత శ్రేణుల్లో పర్యాటకం ఈవాటికి ఎంతో అద్భుతమైన అనుభూతిని అందిస్తుంది. వందల అడుగుల పొడవాటి చెట్లు, సుగంధ తోటలు, గంధపు చెట్లు, తీగలు, పూలతో ఇరవై నాలుగు గంటల పాటు సన్నసన్నగా కురిసే వర్షపు తుంపరలతో అపూర్వ అనుభవం కలుగుతుంది. మన కాలంలో వీరప్పన్ సంచరించిన సత్యమంగళం అడవులు ఈ పశ్చిమ కనుమల్లోనే తమిళనాడు, కర్ణాటక సరిహద్దుల్లో ఉన్నాయి. ఈ పశ్చిమ కనుమల్లోనే అంబసముద్రం తాలూకాలోని పోతిగాయి హిల్స్ పైన అగస్త్య శిఖరం దగ్గర తామ్రపర్ణి నది పుడుతున్నది. ఇది తిరునల్వేలి మీదుగా వెళ్లి సముద్రంలో కలుస్తుంది. తిరునల్వేలి జిల్లా దాని పక్కనే ఉన్న కన్యాకుమారి భారతదేశానికి ఇప్పుడున్న ఎండ్ పాయింట్. ఇక్కడే మహేంద్ర పర్వతం ఉంది. ఈ పర్వతం ఒకవైపు సముద్రం లోపలికి కలిసిపోతుంది. వెస్ట్రన్ ఘాట్స్ నుంచి మహేంద్ర పర్వతం పైకి ఎక్కి కిందకు దిగితే సముద్రం కనిపిస్తుంది. ఇప్పుడంటే వేరే వేరే మార్గాలున్నాయిలేండి.
సుగ్రీవుడు చెప్పిన ప్రకారం ఈ పర్వతం ఎక్కి దిగితే సముద్రం కనిపిస్తుంది. ఈ శిఖరం పైకి ఎక్కి సముద్రం వైపు చూస్తే అగస్త్య తార కనిపిస్తుంది. దక్షిణాసియాకు చెందిన సిరియస్ అన్న నక్షత్రం పక్కనే క్యానపస్ అనే నక్షత్రం ఉంటుంది. ఇది దక్షిణ భారతం నుంచి మాత్రమే కనిపిస్తుంది. ఇది పోల్ స్టార్. ఈ క్యానపస్ను మనవాళ్లు అగస్త్య తార అని అంటారు. తూర్పు వైపు తిరునల్వేలి, పశ్చిమం వైపు కొల్లాం, దాని కింద తిరువనంతపురం ఉంటాయి. తిరునల్వేలి కొల్లాంకు దక్షిణాన సముద్రం వైపు చూస్తేనే ఈ అగస్త్య తార కనిపిస్తుంది. దానిపైన ఉత్తర భారతం నుంచి ఎక్కడి నుంచి చూసినా ఇది కనిపించదు. తిరువనంతపురం, కన్యాకుమారి నుంచి కూడా ఇది కనిపిస్తుంది. ఇది అప్పటి పోల్ స్టార్, రెండో అతి ప్రకాశవంతమైన నక్షత్రం ఇది. సూర్యుడిలాగా ప్రకాశవంతంగా అగస్త్యుడు ఉన్నాడని చెప్పడం వెనుక ఈ అబ్బురపరిచే ప్రకాశమే కారణం. అందుకేనేమో అగస్త్యుడు దక్షిణ భారతానికి వెళ్లి అక్కడే సెటిల్ అయిపోయారని పురాణాల్లో చెప్తారు. ఇక్కడి నుంచి సముద్రం పైన ఎగురుకుంటూ ఎలా వెళ్లాలో ఆలోచించి నిర్ణయాన్ని తీసుకోవాలని వానర సైన్యానికి సుగ్రీవుడు సూచించాడు. ఈ మహేంద్రగిరిపై నుంచే హనుమంతుడు సముద్రం మీదకు లంఘించాడు. మహేంద్ర పర్వతం నుంచి సముద్రంపై ప్రయాణించాల్సిన దూరంలో మొదటి ద్వీపం రావణుడి రాజ్యమే. దీని గురించే సుగ్రీవుడు వానరసేనకు చెప్పాడు. దాని అవతలి ఒడ్డున నూరు యోజనాల వైశాల్యము గల ద్వీపము ఉన్నది. ప్రకాశించుతున్న ఆ ద్వీపమునకు మానవులు వెళ్లజాలరు. ఆ ద్వీపమునందు మీరు వెతుకుడు. మీరు విశేషించి ఆ ద్వీపమునందు అన్ని విధములు అన్వేషించవలెను. రాక్షసరాజు దేవేంద్రునితో సమానమైన కాంతి కలవాడు, దురాత్ముడు, చంపదగినవాడు అయిన రావణుడు ఆ దేశమునందు నివసించుచుండును. మహేంద్రగిరి పర్వతం నుంచి సముద్రం మీద ఎగిరితే ముందుగా వచ్చే ద్వీపం lanka. దీన్ని రావణుడు ఏలుతున్నాడు. ఇక్కడ అన్ని వైపులా సీతను వెతకాలి అని సుగ్రీవుడు వానరులను ఆదేశించాడు. ఈ ద్వీపం చుట్టుకొలత అంటే తీర ప్రాంతం నూరు యోజనాల విస్తీర్ణం ఉన్నదని కూడా సుగ్రీవుడు చెప్పాడు. అంటే ఎనిమిది వందల మైళ్లు, పన్నెండు వందల కిలోమీటర్లు. srilanka ప్రస్తుత తీర ప్రాంతం పదమూడు వందల నలభై కిలోమీటర్లు ఉంది. ఎనిమిది వందల ముప్పై మైళ్లు ఉంది. దాదాపుగా నూరు యోజనాలకు లెక్క సరిపోయింది. భారతదేశానికి srilanka మధ్యన సముద్రం లోతు మిగతా ప్రాంతాలతో పోల్చుకుంటే అంత ఎక్కువగా ఉండదు, చాలా తక్కువగా ఉంటుంది. srilanka కంటే కొంత ఎత్తులో భారతదేశం ఉంటుంది. ఎందుకంటే ramayan కాలం నాటికి భూమిపై సముద్ర మట్టం ఇప్పుడున్న దానికంటే దాదాపుగా నూట ఇరవై మీటర్ల నుంచి నూట నలభై మీటర్ల కిందకు ఉన్నది. భారత్ lanka మధ్యన సముద్ర మట్టం సుమారు ఆరు నుంచి పదమూడు మీటర్ల లోతే ఉంది. అందువల్లే సేతు నిర్మాణం రాముడికి తేలికగా పూర్తి అయి ఉండవచ్చు. ఇక్కడ మనం గమనించాల్సింది మరొకటి ఉంది. రాముడు సేతువును తమిళనాడులోని రామేశ్వరం దగ్గరున్న ధనుష్కోడి వద్ద కట్టినట్టుగా చెప్పడంలో వాస్తవం ఎంత మాత్రం లేదు. ఎందుకంటే రామచంద్రుడు సుగ్రీవుడు చెప్పిన మార్గంలో వానరసేన దక్షిణం వైపు ఏ మార్గంలోనైతే ప్రయాణించిందో అదే మార్గంలో సముద్ర తీరానికి చేరుకున్నాడు. యుద్ధకాండ నాలుగో సర్గలోని ఈ సన్నివేశం గురించి వినండి.
పచ్చని శరీరములు గల ఆ వానర శ్రేష్ఠులతో నిండిన భూమి పండిన వరిచేలతో నిండిన భూమి వలె నుండెను. మహాబాహువైన రాముడు మహేంద్ర పర్వతమును చేరి వృక్షముల చేత అలంకరించబడిన శిఖరమును ఎక్కి తాబేళ్లతోనూ చేపలతోనూ వ్యాప్తమైన జలముతో వ్యాకులముగా ఉన్న సముద్రమును చూచెను. వారు సహ్య పర్వతమును మలయ పర్వతమును దాటి క్రమముగా భయంకరమైన ధ్వనిగల సముద్రమును సమీపించిరి. ఈ మహేంద్ర పర్వతం దగ్గర ఉన్న సముద్ర తీరం నుంచే రామచంద్రుడు తన సైన్యం చేత లంకకు సేతువు నిర్మించాడు. సేతు నిర్మాణం గురించి మరింత వివరంగా మరో వ్యాసంలో చర్చించుకుందాం. lanka దాటిన తర్వాత సముద్ర మధ్యంలో ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో sugreev వివరంగా చెప్పుకుంటూ వచ్చాడు. తిరునల్వేలి తర్వాత వానరసేన మిగతా ప్రయాణమంతా సముద్రం మీదుగానే ఉన్నట్టు తెలుస్తుంది. వీటిలో అన్నింటి గురించి చెప్పలేకపోవచ్చేమో గాని కొన్నింటి గురించి వివరించే ప్రయత్నం కొంతవరకు చేస్తా. sugreev చెప్పిన వివరాలను ఒకసారి చూద్దాం. ఆ దక్షిణ సముద్ర మధ్యమునందు అంగారక అను రాక్షస స్త్రీ నివసించుచుండును. ఆమె నీడను బట్టి లాగి ప్రాణాలను భక్షించుచుండును. ఆయా దేశములను గూర్చి సంశయములను ఈ విధముగా తొలగించుకుని మీరు అమితమైన తేజస్సు గల రాముని భార్య కొరకు వెతకండి. ఆ ద్వీపమును దాటిన పిమ్మట నూరు యోజనముల సముద్రములో సిద్ధులకు చారణులకు నివాసమైన పుష్పితకమను అందమైన పర్వతమున్నది. సముద్ర జలములోనున్న చంద్రకిరణములతోనూ సూర్యకిరణములతోనూ సమానమైన ఆ పర్వతం విశాలమైన శిఖరములతో ఆకాశమును ఒరయుచున్నట్లుండును. ఆ పర్వతం మీద ఒక శిఖరం బంగారు వికారమైనది. దాన్ని సూర్యుడు సేవించుచుండును. ఒక శిఖరం వెండిది. తెల్లగా ఉన్న ఆ శిఖరముపై చంద్రుడు నివసించుచుండును. కృతఘ్నులు కాని క్రూరులు కాని నాస్తికులు కాని ఆ పర్వతమును చూడజాలరు. ఓ వానరులారా, శిరస్సు వంచి ఆ పుష్పితక పర్వతమునకు నమస్కరించి దానిపై అన్వేషించుడు. ఎదిరింప సఖ్యము కాని ఆ పర్వతమును దాటి ముందుకు వెళ్ళిన సూర్యవంతమను పర్వతము ఉన్నది అని వివరించాడు. lanka నుంచి దక్షిణ ధ్రువం దాదాపు పదకొండు వేల కిలోమీటర్ల దూరం ఉంటుందని అంచనా. ఈ మధ్య దూరంలో అనేక ద్వీపాలు, పర్వతాలు ఉంటాయి. ఇందులో దక్షిణ సముద్రంలో lanka ద్వీపమును దాటిన తరువాత నూరు యోజనముల సముద్రములో పుష్పితకమనే పర్వతమున్నది. ఇది ఇవాల్టి మారిషస్లోని పీటర్ బోత్ పర్వతం. దీని శిఖరం ఆకాశాన్ని తాకుతున్నట్టే కనిపిస్తుంది. ఈ పర్వతానికి ఉన్న ఒక శిఖరం పైన సూర్యకిరణాలు సోకినప్పుడు బంగారు వర్ణంలో, మరో శిఖరం చంద్రకిరణాలు సోకినప్పుడు వెండి వర్ణంలో కనిపిస్తుంది. ఈ పర్వత ప్రాంతం ఎప్పుడూ ఆకుపచ్చగా పంట పొలాలతో సుభిక్షంగా ఉంటుంది. ఆ తరువాత sugreev మరికొన్ని పర్వతాల గురించి ప్రస్తావించాడు. ఆ సూర్యవత్పర్వతమును దాటిన తర్వాత సర్వకామములను ఫలించు అన్ని కాలములయందు మనోహరములైన వృక్షములతో కూడిన వైద్యుతమనే పర్వతము ఉన్నది. ఆ వైద్యుత పర్వతముపై లభించు శ్రేష్టములైన మూలములు, ఫలములు, ఉత్తమములైన మధువులను తాగి ముందుకు వెళ్ళుడు. అక్కడ నేత్రములను మనస్సుకు ఆకర్షించు కుంజరమను పర్వతమున్నది. దానిమీదనే విశ్వకర్మ అగస్త్యుని గృహమును నిర్మించెను.
దివ్యమైన ఆ అగస్త్యుని బంగారు గృహము అనేక విధములైన రత్నముల చేత అలంకరింపబడినదై యోజనము వైశాల్యముతో పది యోజనముల ఎత్తు ఉన్నది. అక్కడ సర్పములకు నివాసమైన భోగవతి అను నగరం ఉన్నది. విశాలమైన వీధులతో నలువైపులా రక్షింపబడుతున్న దానిని ఎవ్వరూ ఎదిరింపజాలరు. తీక్షణమైన కోరలు, గొప్ప విషముగల భయంకరములైన సర్పములు దానిని రక్షించుచుండును. ఆ నగరంలో సర్పరాజు చాలా భయంకరుడు అయిన వాసుకి నివసించుచుండును. ఆ భోగవతి నగరంలో అన్వేషించి దాని బయటకు వచ్చి ఆ నగరమును ఆవరించి ఉన్న సమీప ప్రదేశాలన్నింటినీ వెతకవలెను. ఆ దేశమును దాటిన పిమ్మట సకల రత్నములతో నిండి శోభితములైన వృషభమను మహాపర్వతము ఉన్నది. అది వృషభాకారంలో ఉండును. ఆ పర్వతము మీద గోశీర్షకము, పద్మకము, హరిశ్యామము అను చందనము, అగ్నితో సమానమైన కాంతిగల చందనము పుట్టును. ఆ చందనమును చూచి దాన్ని ఎన్నడును స్పృశించరాదు. భయంకరమైన ఆ వనమును రోహితులు అను గంధర్వులు రక్షించుచుందురు. ఆ వృషభ పర్వతము మీద సూర్యునితో సమానమైన కాంతిగల శైలూషుడు, గ్రామణి, శిక్షుడు, శుకుడు, బభ్రువు అను ఐదుగురు గంధర్వరాజులు నివసించుచుందురు. అది సూర్య చంద్రాగ్నులతో సమానమైన దేహములు గల పుణ్యాత్ములకు నివాస స్థానము. దక్షిణ అమెరికా తీర ప్రాంతానికి దాదాపు మూడు వేల కిలోమీటర్ల దూరంలో ట్రిస్టాన్ the Cunha అన్న ద్వీపం ఉన్నది. ఇది పూర్తిగా రిమోట్ ఐలాండ్. ఇక్కడ పెద్ద అగ్నిపర్వతం ఉన్నది. దీన్నే సూర్యవత్పర్వతమని భారతీయులు భావిస్తున్నారు. ఆఫ్రికాకు దక్షిణ అమెరికా తీర ప్రాంతానికి మధ్యన దక్షిణ అట్లాంటిక్ మహాసముద్రంలో దాదాపు తొమ్మిది వందల అరవై ఎనిమిది మీటర్ల లోతులో వేల ఏండ్ల నాడు మునిగిపోయిన పర్వతం ఉన్నది. ఇది దాదాపు ఇరవై మూడు కిలోమీటర్ల పొడవు ఉన్నదని నాసా శాస్త్రవేత్తల అంచనా. దీనిపైన అనేకానేక ఔషధ మొక్కలు ఉన్నట్టుగా కూడా శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. దీని మీద ఇప్పటికీ పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. ramayanలో చెప్పిన వైద్యుత పర్వతం బహుశా ఇదే కావచ్చేమో, ఇప్పటికైతే స్పష్టత లేదు. ఇక వృషభ పర్వతానికి సంబంధించిన వివరాలు ఇప్పటికైతే లభించలేదు. బ్రెజిల్లోని సాపోలో నగరానికి తొంభై మైళ్ల దూరంలో ఇల్హా క్వాయ్ మదా గ్రాండే అనే ద్వీపం ఉన్నది. ఇది పూర్తిగా పాములతో నిండి ఉంటుంది. ఇది అత్యంత భయంకరమైన విషపూరితమైన అనేక పాముల జాతులకు నిలయం. దీన్ని నాగలోకమని పిలుస్తారు. ఇదే భోగవతి నగరం. ఈ విధంగా sugreev భూమికి దక్షిణాన చివరి భాగం వరకు ఏమేమి ఉంటాయో చెప్పుకుంటూ వచ్చాడు. దాని తర్వాత భూమి చివరి భాగమునందు స్వర్గమును సంపాదించిన పుణ్యాత్ములు ఉందురు. దాని తర్వాత వచ్చు భయంకరమైన పితృలోకమునకు మీరు వెళ్ళకూడదు. ఆ యముని రాజధాని భయంకరమైన చీకటి చేత ఆవరించబడి ఉండును. మీరు అంతవరకే వెతుకుటకు కాని శక్యమగును. ప్రాణులెవరు అది దాటి వెళ్లజాలరు. ఈ అన్ని ప్రదేశములను ఇంకను అక్కడ కనపడిన ఇతర ప్రదేశములను వెతకి సీత జాడను తెలుసుకుని తిరిగి రండు అని చెప్పాడు sugreev.
దక్షిణాన చిట్ట చివరన ఉన్నది అంటార్కిటికా. ఇక్కడ శీతోష్ణ స్థితి చాలా భయంకరంగా ఉంటుంది. దాదాపు ఆరు నెలలు పగలుగాను మరో ఆరు నెలలు చీకటిగాను ఉంటుంది. భయంకరమైన జంతుజాతులు ఎన్నో ఇక్కడ ఉంటాయి. ఇక్కడికి వెళ్లి ఆ వాతావరణాన్ని, శీతోష్ణ స్థితిని తట్టుకొని తిరిగి రావడం చాలా కష్టం. అంటార్కిటికా మధ్య భాగంలో ఉష్ణోగ్రత మైనస్ ఎనభై తొమ్మిది పాయింట్ ఆరు డిగ్రీలు ఉంటుందంటేనే పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు. అందుకే అక్కడికి వెళ్లవద్దని, అది యమస్థానమని సుగ్రీవుడు చెప్పాడు. క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఇరవై వరకు అంటార్కిటికా గురించి తెలియదని ఈవేళ అధికారికంగా చరిత్రకారులు చెబుతుంటారు. కానీ పదిహేను వందల నాటికే దీని ఆనుపానులు బయటపడ్డాయి. పిరి రీస్ అనే జియాలజిస్టు అరబిక్ మ్యాప్ ఆఫ్ హిందుతో పాటు అప్పటికి కొత్తగా వేసిన పోర్చుగీస్ మ్యాప్, సింధ్, హింద్, చిన్ మ్యాపులు, కొలంబస్ వేసిన మ్యాపులను క్రోడీకరించి పూర్తిగా ఖచ్చితమైన విశ్వసనీయమైన ఏడు సముద్రాలకు సంబంధించిన ఒక మ్యాప్ను తయారు చేశాడు. కొలంబస్ పదిహేను వందల కాలానికి సంబంధించినవాడు. ఈ మ్యాపును చూస్తే అంటార్కిటికా కనిపిస్తుంది. ఇది హింద్, సింధ్ మ్యాపుల్లో అప్పటికే స్పష్టంగా ఉన్నది. కాబట్టి అంటార్కిటికా అన్నది పద్దెనిమిది వందల్లోనే కనుగొన్నారన్నది కానే కాదు. దీని ప్రకారం ప్రపంచంలోని ఏడు సముద్రాలు అంటే Hindu, Arabia, Bangala, Pacific, Atlantic, Arctic, Antarctic. Antarctic మీది ప్రాంతంలో చుట్టుపక్కల కలిసిపోతాయి. ఈ సప్త సముద్రాలు కూడా ఒకదానిలో ఒకటి కలుసుకుంటూ వచ్చి చివరగా అంటార్కిటిక్ దగ్గర ఏకమవుతాయి. మనకు సప్త సముద్రాల భావన ఎప్పటి నుంచో ఉన్నదే. జానపద గాథల్లో, పురాణాల్లో, ఇతిహాసాల్లో, శాసనాల్లో సప్త సముద్రాలు, దాని ఆవల ఉన్న భూభాగం గురించిన చర్చ జరిగిందే. ఇక్కడ శాసనాల్లో మనం చెప్పుకోదగ్గది వెయ్యి స్తంభాల గుడి శాసనం. జానపదాల్లో రాజకుమారుడు సప్త సముద్రాలు దాటి చిలుకలో రహస్యంగా దాగి ఉన్న ప్రాణాన్ని పట్టుకురావడం చదువుకున్నదే. ఈ ప్రాంతం చాలా చాలా భయంకరమైన వాతావరణంలో ఉంటుంది. భూమి ఉపరితలం పైన మంచు కొండలు, లోపల ఫైర్ లేయర్లు ఉంటాయి. అందుకే దీన్ని యమలోకం అన్నారు. రామం భజే శ్యామలం. జై sriram.